హల్లెలూయా. Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. అనుదిన వాహినిలోని ఎన్నో ఆత్మీయ సందేశాల ద్వారా ఆత్మీయంగా మీరు బలపడుతున్నారని ఆశిస్తున్నాం. అనుదిన ప్రోత్సాహం కొరకు అనేకమైన ఆత్మీయ సందేశాలు ఇప్పుడు యూట్యూబ్ మరియు స్పాటిఫై యాప్ ద్వారా వినవచ్చు.
క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. తండ్రిని చేరుకోవాలంటే అటువంటి ఒక పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. రెండు దేశాల సరిహద్దుల ప్రాంతాల మధ్య ఉండే ప్రదేశాన్ని నిస్సైనికీకరణ ప్రదేశం అంటారు. అంటే ఆ స్థలం ఇరు దేశాలకు సంబంధించింది కాదు మరియు ఆ ప్రాంతాలకు ఎవరూ వెళ్ళకూడదు అని అర్థం. ఎవరైనా ఆ ప్రదేశాలలో తిరిగినట్టు ఇరు దేశాల వారికి ఎవరికైనా కనిపించినట్లయితే వారు శిక్షకు గురవుతారు, లేదా కొన్నిసార్లు వారిని ఉగ్రవాదుల్లా పరిగణించి వారికి మరణం కూడా తప్పనిసరి. ఎవరూ వెళ్ళకూడదు, ఏ మనిషికి ఆ స్థలంలో ప్రవేశం లేదు అనే ప్రదేశాలకు ఎవరూ వెళ్ళడానికి ఇష్టపడరు లేదా వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయరు. ఎవరు కూడా ప్రవేశించలేని స్థలంలోనికి కేవలం ప్రధాన యాజకునికి మాత్రమే అనుమతి కలిగి ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి దేవుని నుండి ఒక సమాచారాన్ని పొందుకొని ఆ సమాచారాన్ని వినుటకు ప్రాముఖ్యమైన పరిశుద్ధ స్థలంలోనికి ఇశ్రాయేలీలు దాటుతున్నప్పుడు, అంటే ఆ సర్వశక్తిమంతుడైన తండ్రిని ఆ మందసాన్ని చేరుకుంటున్నప్పుడు ఇశ్రాయేలీలు ఎంత భయపడి ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి చిన్న పొరపాటు చేసినా మరణం తప్పనిసరి. అంతేకాదు, మోషే ద్వారా వారికి అందించబడడానికి దేవుని నుండి వారికి ఒక సందేశం ఉన్నదని ఇశ్రాయేలీలు గ్రహించినప్పుడు వారు ఎంతో విస్మయమొందుంటారు కదా. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22-23 వచనాల్లో, ఇప్పుడైతే సీయోనను కొండకు జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని అపొస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలీలకు లేని ధన్యత నేడు యేసు ప్రభుని బలియాగము ద్వారా దేవునికి మనకు మధ్యనున్న అడ్డుగోడను తొలగించిందని ఎరిగిన వారమై నీవు నేను ధైర్యముతో దేవుని దగ్గరకు అంటే ఆ తండ్రి దగ్గరకు రాగలమనే సంగతిని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మనలో ప్రతి ఒక్కరము దేవునితో ఏ సమయంలోనైనా మాట్లాడి ఆయన వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడే ప్రతి మాట నేరుగా ఆయన నుండి వినగలము. ఇశ్రాయేలీలు కేవలం కలలో ఊహించగలిగిన దానిని మనం నేరుగా ప్రవేశించి ఆనందించగలము. ఇది ఆషామాషి సంగతి కాదండి. దీనిని అలుసుగా తీసుకోకుండా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రియమైన బిడ్డలముగా తండ్రి దగ్గరకు వచ్చే అద్భుతమైన ఆధిక్యతను ప్రార్థన ద్వారా ఆస్వాదించగలం. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.